ప్రజలందరికీ కూడా ఇల్లు లేని వారికి అందరికీ రామస్వామి గుట్ట దగ్గర ఇల్లు ఇప్పిస్తానని చెప్తూ, అదేవిధంగా మంత్రి గారి సహకారంతో వార్డులో ఉన్నటువంటి అపరిచితంగా ఉన్నటువంటి సమస్యలను సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మరి లో వోల్టేజ్ సమస్య కానీ, విద్యుత్ లైన్ సమస్య కానీ, ఇంకా ఏ ఇతరత్ర సమస్యలు ఉన్నా కానీ నేను ఖచ్చితంగా మీ అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వార్డు అభివృద్ధికి, వార్డు ప్రజలకి సహకారానికి నేను పూర్తి స్థాయిలో సహకారం చేస్తానని. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నది, మంత్రి గారు హెడ్ క్వార్టర్లో ఉన్నాడు, ఏ పని కావాలన్నా కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే పని అవుతుంది. ఓటర్ మహాశయులు అందరూ కూడా ఇది ఒక్కసారి దృష్టిలో పెట్టుకోవాలి. వేరే వాళ్ళకు ఓట్లు వేయటం వల్ల ప్రజలకు ప్రయోజనం ఉండదు. మంత్రి గారు కోట్ల రూపాయలతోటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ప్రజలందరికీ తెలుసు. మరి హుజూర్ నగర్ రూపురేఖలను మార్చిన ఘనత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉంది. పేద ప్రజల కోసం మరి ఇంటిగ్రేటెడ్ స్కూలు 250 కోట్లతో నిర్మాణం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా డిగ్రీ కాలేజు, ఇంటర్ కాలేజీలు అవి నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా అగ్రికల్చర్ కాలేజీ, రాష్ట్రంలో ఉన్న అగ్రికల్చర్ కాలేజీలో మన మగ్దూమ్ నగర్ దగ్గర మరి మొన్ననే శంకుస్థాపన చేయడం జరిగింది. అగ్రికల్చర్ కాలేజీ అంటే చాలా చరిత్రాత్మకమైనటువంటి ఘట్టం. ఈ అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మీరందరూ ప్రజలందరూ చూడాలి. చూసి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓటేస్తే ఇంకా అభివృద్ధి చేయడానికి సహకారం ఉంటుంది. కాబట్టి ఓటు వేసే ప్రజలందరూ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఖచ్చితంగా మీరు హస్తం గుర్తుకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినైన నాకు మీరందరూ ఓట్లేసి గెలిపించినట్టయితే వార్డు అభివృద్ధికి మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మిమ్మల్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు నా వంతుగా కృషి చేస్తాను. అర్హులైన పేద ప్రజలందరికీ కూడా ఇల్లు రామస్వామి గుట్ట దగ్గర ఇల్లు ఇప్పించడానికి నేను ఇక్కడ హరిబాబు గారు, మంత్రి గారి సహకారంతో ఖచ్చితంగా మీ అందరికి ఇల్లు ఇప్పించేందుకు కృషి చేస్తానని చెప్పు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తాను.
అర్థం చేసుకోండి, ఒక ముస్లిం టికెట్ ఇస్తే మైనార్టీ టికెట్ 351 ఓట్లు అంటే వార్డు మా ముస్లిం వార్డు ఇది. ఈ వార్డులో నేను 35 సంవత్సరాల నుంచి ముస్లింతో ఓటేయించుకుంటున్నాను. మేము ముస్లింతో ఓటేయించుకుని నేను ఇక్కడ గెలుస్తూ వచ్చాను. కాబట్టి ఒక్కసారి వాళ్ళకి అవకాశం ఇవ్వండి, మేము రుణం తీసుకున్నాడు అవుతాం, ముస్లిం రుణం తీసుకున్నాడు అయిపోతాం. కాబట్టి అవకాశం అంటే ఆయన 100 రకాలుగా ఆలోచించి ఈ టికెట్ ఇవ్వడం జరిగింది. ఎన్నో ఆలోచించి అర్థం చేసుకుని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకు టికెట్ ఇచ్చాడనే దాని మీద మీకు వివరణ ఎందుకు ఇస్తున్నానంటే, ఎందుకు తీసుకొచ్చామంటే ఇన్ని సంవత్సరాలు ఓటేయించుకుంటాం, వాళ్ళతోటి 350 మంది ఓటేయించుకుంటాం. హిందూ ముస్లిం బాయ్ బాయ్ ఉంటున్నాం. హుజూర్ నగర్లో రెడ్డి బజార్ ఉంది, కమ్మ బజార్ ఉంది, మాది బజార్ ఉంది, మాల బజార్ ఉంది, మంగళ బజార్ ఉంది, సాకల బజార్ ఉంది, నాయుళ్ళ బజార్ ఉంది, అన్ని బజార్లు ఉన్నాయి. కానీ ఒక శ్రీనగర్ కాలనీ మాత్రమే అన్ని కులాలు ఐక్యంగా ఉన్నట్టు కాలనీ శ్రీనగర్ కాలనీ. ఇక్కడ హిందూ ముస్లిం బాయి బాయిగా పోతున్నాం మనం. హిందూ అని తేడా లేదు, ముస్లిం తేడా పోతున్నాం. ఒక్కసారి అవకాశం ఇస్తే తప్పేంటి? ఇన్ని సంవత్సరాలు మనం వాళ్ళ ఓటేయించుకున్నప్పుడు ఒక్కసారి అవకాశం తప్పేంటి?
అర్థం చేసుకోండి. ఇచ్చిన అవకాశాన్ని మనం సద్యం చేసుకుని రాబోయే రోజుల్లో పద్దాగా నిలబడ్డా కదా, మన మనిషి నిలబడతాడు, అప్పుడు వాళ్ళ మనకు సపోర్ట్ ఇస్తాడు. అంటే వాళ్ళ మనం ఒక రంజాన్ పండుగ వస్తుంటే వాళ్ళు వచ్చి మన ఇంటికి వచ్చి వాళ్ళు సాధారణంగా ఆహ్వానించి కొంతమంది ఉన్నవాళ్ళైతే ఇంటికి భోజనం పెడతారు, కొంతమంది పాయసం ఇస్తున్నారు. వాళ్ళకి బక్రీద్ పండుగ వస్తుంటే చేతనంత పక్కింటికో వాళ్ళ బంధువులకో ఇంత మాంసం ఇస్తున్నారు. అంటే ఎందుకు ఇస్తున్నారు? మనం మనం కలిసి ఉండాలని. దానికి ప్రతిగా మనం ఏం చేస్తున్నాం, ఈద్గా దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మనం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంటే ఇది హిందూ ముస్లిం భావడానికి నిదర్శనం. అది ఇంతటి చక్కటి నిదర్శనంతో మనం వాళ్ళతో ప్రయాణం చేస్తున్నాం. అంటే మీరు అర్థం చేసుకోవాలి, హుజూర్ నగర్ లో అన్ని పాత బజార్లో రెడ్డి బజార్, కం బజార్, మాదిగ బజార్, మాల బజార్, మంగళ బజార్, నాయుల బజార్, మక్కమ్మ అన్ని బజార్లు ఉన్నాయి సపరేట్ సపరేట్గా. ఇక్కడ మాత్రం అది కాదు, హిందూ ముస్లిం అని ఐక్యంగా బతుకుతున్నాం మేడం. అక్కడికి యాదవ బజార్ కూడా ఉంది అక్కడ. అర్థం చేసుకోండి. అంటే ఇక్కడ మనం బతుకుతున్నందుకు మనం ఇచ్చిన అవకాశాన్ని మనం ఒక్కసారి గౌరవించి, ఒక ముస్లిమ్స్ మనం గౌరవించి ఓటేసి వాళ్ళు గెలిపిస్తే రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా అరే మనం ముస్లింకు టికెట్ ఇస్తే హిందువులు ఓటేశారు, మనం గెలిపించారు, కృతజ్ఞత వాళ్ళకి ఉంటుంది. కృతజ్ఞతతో మనకు పనిచేస్తారు తప్ప మోసం చేసి దగా చేసి పనిచేస్తారు నమ్మకంతో నేను నిలబెట్టడం జరిగింది. దయచేసి అక్క చెల్లారా, తమ్ముళ్ళారా, అన్నలారా అందరికీ ఏం చెప్తున్నాను, నా విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా మనం ఈ ఇచ్చిన అవకాశాన్ని మోసం చేయకుండా అతను గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో ప్రతిసారి మనమే నిలబెడతాం కదా, ఒక్కసారి ఒక వచ్చింది ఏం తప్పేంటి ఇస్తే ఆయన లంగా పని చేసిండా, ఏమైనా ఇళ్ళను గుంజుకున్నాడా, ఏదైనా ప్లాట్లో ఆక్రమించుకున్నాడా, ఏం చేసిండు? ముస్లింలకి ముస్లింల యొక్క ఏదైతే